రేపు మనకు అష్టమి అలానే కాకుండా శుక్రవారంతో కలిసి వస్తుంది కదండి. మీకుండే కష్టాలన్నీ కూడా పోవాలంటే మీరు ఈ విధంగా దీపారాధన చేయండి. శుక్రవారం రోజున పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందని మనందరికీ తెలిసిందే కదా. శుక్రవారం ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చేయటం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట అండి. చాలామందికి కూడా ఏంటంటే కనుక జాతక దోషాలు, జాతక సమస్యలు, అనేక రకాల కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. చాలా బాధపడిపోతూ ఉంటారు. ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక శుక్రవారం అష్టమి కలిసి వచ్చింది కాబట్టి మంచి రోజు కదా. అందుకే మీరు ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఆ తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని అమ్మవారి పటాన్ని ఏంటంటే కనుక చక్కగండి అలంకరించుకోండి. అలంకరించటం అంటే ఏమి పెద్దగా ఏం లేదండి, మన దగ్గర ఉండే పుష్పాలు పెట్టుకోవటం. అలానే కాకుండా మనం ఎలాగో శుక్రవారం ఎంత లేని వారైనా సరేనండి దీపం పెడతారు కదా. ఎందుకంటే లక్ష్మీదేవికి దీపం పెడితే మనకు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి కాబట్టి ఆ తల్లి అనుగ్రహం కలగాలన్నా, మన కష్టాలు పోవాలన్నా, మనకంతా కూడా మంచి జరగాలన్నా సరేనండి గుర్తుపెట్టుకోండి. మీరు ఇలా ఏంటంటే కనుక దీపారాధన చేయండి. దీపం ఏంటంటే కనుక తమలపాకు మీద పెట్టండి. దీపం వెలుగుతుండగా ఒక లవంగాన్ని తీసుకొని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. మా కష్టాలు పోవాలి, మాకంతా కూడా మంచి జరగాలి, మాకు అద్భుతమైన ఫలితాలు రావాలి, మా జీవితం మారిపోవాలి, మాకు ఇంకా అంటే ఈ కష్టాలు తొలగట్లేదు అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. మీకుండే కష్టాలను బట్టి చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక దీపంలో వేసి వెలిగించుకోండి. చూడండి ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే అంత మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకా దీపం కొండెక్కిన తర్వాత ఏంటంటే కనుక ఆ లవంగాన్ని తీసేసి ఒక చెట్టు మొదట్లో పడేస్తే సరిపోతుందన్నమాట. ఇలా మీరేంటంటే ఈ పరిహారాన్ని విధంగా చేసుకోండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగటంతో పాటు సకల శుభాలు చేకూరుతాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఈ దీపం చాలా శక్తివంతమైన దీపంగా పరిగణించబడుతుంది కాబట్టి ఆచరించి ఫలితం పొందండి.